Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
సార్ నిజంగా ముఖ్యంగా మాకున్న సమస్యలన్నీ మీకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా మీరు ఏదున్నా అని కూడా పరిశీలిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా కళాశాల పక్షాన ఒక చిన్న ఏమనిపించిందంటే ఈ సంవత్సరం మంచిగా అడ్మిషన్స్ కూడా వచ్చినాయి. వాస్తవానికి సంవత్సరాల నుంచి సార్ ఎప్పుడైతే టేకప్ చేశారో బాధ్యతలు అప్పటి నుంచి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక చెట్టు సుభిక్షంగా ఉంటేనే దాని ఒక నీడలు అందరూ మంచిగా ఉండొచ్చు అనేటువంటి ఆలోచన చేసి మరి దాన్ని రాష్ట్ర సంఘ నాయకత్వమే తన యొక్క బాధ్యతగా తీసుకొని మొత్తం రాష్ట్ర అకాడమిక్ పోరాటాలు చేస్తున్నారు. మీకు అభినందనలు కృతజ్ఞతలు సార్. ముఖ్యంగా మా కళాశాలకి ఏమనిపించింది సార్ అంటే మనకు ఇక్కడ స్ట్రెంత్ ఇంకా ఫీడింగ్ మనకు అవకాశం ఉంది సార్. ముఖ్యంగా బీకామ్కి కానీ లేదా బీజెడ్సీకి కానీ మంచి మంచి అంటే మంచి ఫీడింగ్ వచ్చే అవకాశం. ఇంకా ప్రత్యేకంగా చెప్పగలిగేదంటే నా వ్యక్తిగతంగా అన్ని సార్ తెలుసు, ఏదున్నా అని కూడా శంకంలో పోతే.
యాక్చువల్గా సార్ అది అప్పటి నుంచి ఉన్న ఇష్యూ సార్ మనకు. అయితే మనం ఎంత ఏం చేసిన వాళ్ళకు అవకాశం ఉంది సార్.
అదొక ప్లస్ పాయింట్ మనకు. అవును అవును సార్.
వాస్తవానికి బిల్డింగ్ మనది సార్, మనం మెయింటెనెన్స్ కొరకు వాళ్ళకి ఇచ్చినాం.
అది బిల్డింగ్ మనది
మనం ఎప్పుడంటే అప్పుడు వాళ్ళని వెకేట్ చేయమనే అవకాశం ఉంది.
కానీ కంప్లీట్
సార్ మనకుంటే మంచిది,
అంటారు. వేరే ప్రైవేట్ కాలేజ్ పిల్లలు ఉంటారు, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ పిల్లలు కూడా ఉంటారు.
కానీ మనకి ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది సార్, హాస్టల్ అడ్మిషన్స్ సరిపోవట్లేదు.
కానీ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎక్కువ ఇచ్చేసరికి మనం
సుజాత మేడం, మీరు చెప్పేటంటే చెప్పండి.
Sir, respected our state dynamic leader Surender Reddy garu and Srinivas sir and Karunakar sir, our incharge principal Ramu sir and all of you, good morning అన్నారు. కానీ చెప్పడానికి అంటూ ఏం లేవు. ఎందుకంటే మొత్తం సార్స్ మాట్లాడినట్టుగా మన ప్రాబ్లం చెప్పకముందుకే సార్ దాన్ని తీసుకొని సాల్వ్ చేస్తున్నారు. సో మనం దాని గురించి పెద్ద అంత బాధ ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ స్పాట్ ఉన్న ఒకటి స్పెషల్ పేజ్ లోపల క్యాస్ట్ వైజ్ కాకుండా సార్ అందరినీ తీసుకునేటట్టుగా ఒకటి చూడండి. ఈసారి మనకి ఏంటంటే అసలు స్పాట్ ఎప్పుడు కూడా మనకి government.
Surender Reddy sir and Srinivas sir, Karunakar sir, incharge principal Pavani sir గారు సార్. కాకపోతే.
SGPA state general secretary సార్కి మన junior college and degree college microscope కింద పెట్టి చూసిన వ్యక్తి ఎవరంటే సారే, అది దాంట్లో ఏ డౌట్ లేదు. కాబట్టి సార్కి నా సమస్య బాగా ఇంక్రీజ్ అవుతున్నారు సార్. అదొకటి మంచి ఒకటి. ఫ్యాకల్టీ కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కూడా ఇస్తున్నారు ఇన్ టైంలో కొన్ని. అయితే ఒక్కటి ఏంటంటే సార్, నాన్ టీచింగ్ స్టాఫ్ విషయం మాత్రం ల్యాబ్లలో అది ఒక చిన్న సమస్య అవుతుంది సార్. అదొకటి, ఎందుకంటే స్టాఫ్ పెద్దగా ఉన్నారు, పిల్లలు ఎగ్జామ్స్ అప్పుడు కానీ ఇవి కొంచెం కష్టం అవుతున్నాయి నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది. మళ్ళీ కొంతమంది ఏజ్డ్ అయిపోయిన వాళ్ళతో అదో సమస్య వస్తుంది, ఏ పని చెప్పలేకపోతున్నాం. అది కొంచెం పని కూడా మేమే చేసుకోవాల్సిన అవసరం వస్తుంది సార్. అదొకటి సార్.
సార్ వాసు మేడం.
కళాశాలకు విచ్చేసిన DGCGTA general secretary Surender Reddy sir గారికి నమస్కారం. మరియు కరుణాకర్ సార్ గారికి, మరియు ప్రియమైన సార్ పరిచయం అయినప్పటి నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యాడర్ పరంగా, ఇన్స్టిట్యూషన్ పరంగా ఎప్పుడు ఎలవేళలా అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలకి పరిష్కార చేసే విధంగా ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే లాస్ట్ ఇయర్ ఇవి ఉండే, నెక్స్ట్ కొత్త సమస్య.
రెడ్డి సార్ గారికి, అదేవిధంగా జిల్లా బాధ్యులు కరుణాకర్ సార్ గారికి, ఆడెపు శ్రీనివాస్ సార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అయితే అందరూ చెప్పినట్టు నేను ఎన్నోసార్లు చెప్పాను, సమర్థుడైన నాయకునికి సంకేతం సంబంధం లేదు, సబ్జెక్ట్ మీద పరిజ్ఞానం ఉంటే చాలు ఎన్నో సమస్యలు తీరుతాయని చెప్పేసి సార్ ఎన్నో సందర్భాలలో దాన్ని నిరూపించడం జరిగింది. మనకు అంటే ఏదో ఒక సందర్భంగా నిన్న కూడా వరప్రసాద్ సార్ నేను మాట్లాడుకున్నాను, 13A గురించి కూడా మాట్లాడుకున్నాను. 13A associate కూడా మనకు అది పిహెచ్డి లేకుండా కూడా ఇవ్వడం చాలామంది సీనియర్ మిత్రులకు ఏదో వయసు రీత్యా కావచ్చు, ఏదైనా వాళ్ళకు కూడా చాలా అది మంచి నిర్ణయమే. అయితే సమస్యలు అంటే ఏం లేవు అన్న, అంటే రాష్ట్ర స్థాయిలో ఏదున్నా మా దృష్టికి రాకముందే రహీం సార్ చెప్పినట్టు మీరే దాన్ని ముందే పరిశీలించి దాన్ని మీరు క్లారిఫై చేస్తున్నారు. కాలేజీకి వచ్చేసి మాది ఇప్పుడు స్ట్రెంత్ కూడా బాగానే ఉంది. వాస్తవానికి గతంలో నుంచి కూడా మన మిత్రులు బాగా డెవలప్ చేసిన కాలేజీ, ఇప్పుడు మేము దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. జిల్లాలో మొదటి ప్లేస్లో మనదే ఉంది కాబట్టి కొంచెం లైబ్రరీకి ఒక పోస్ట్ ఏదైనా, మరి గెస్ట్ ఫెసిలిటీ అందులో ఏమన్నా, ఇప్పుడు ప్రతి ఒక్క సబ్జెక్ట్ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు కదా, మన లైబ్రరీ పోస్ట్ కానీ స్పోర్ట్స్కి ఏమన్నా రహీం సార్ చెప్పినట్టు ఈఎల్స్ ఒకటి మనకు ఒకటి ఉంది, సరెండర్ చేసుకోరాదు. ఎందుకంటే మేము జేఎల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఏంటంటే అది ఒక్కటే మైనస్ అనిపిస్తుంది.
వాళ్ళతో 1 ఇయర్ అయిపోయింది. మేము ట్రాన్స్ఫర్ జగిత్యాల జిల్లాలో అడుగుపెట్టి 1 ఇయర్ అయిపోయింది. అడుగుపెట్టినందుకు అద్భుతంగా మేము విజయాలు కూడా సాధిస్తున్నామని అనుకుంటున్నాం. ఎందుకంటే అడ్మిషన్స్ విషయంలో మనం వెస్ట్ కరీంనగర్లో పర్సంటేజ్ వైజ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాం సార్ మేము. ఆఫ్టర్ SRR college 78%. కామ్కు పెట్టేసాం, బీఎస్సీ మ్యాథమెటిక్స్కి పెట్టేసాం, బీఏకి పెట్టేసాం, ఎక్సెప్ట్ బీఏ ఉర్దూ మీడియం ఇచ్చారు. సో దానికి ఆటోమేటిక్గా మేము ఏం చేస్తాం, ఐదర్ ఎస్కేఎన్ఆర్కి లేదా కోరుట్ల డిగ్రీ కాలేజ్కి సెకండ్ ఆప్షన్ మేమే పెట్టుకునిస్తున్నాం. పిల్లలు పెంచుకునే అవకాశం మన కాలేజీకి ఉంటుంది. ఎందుకంటే క్లాస్ రూమ్స్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి బాగుంటుంది. ఇంకా మా పర్సనల్ సమస్యలు మీకు ఆల్రెడీ తెలుసు, అది మీరు చెప్పకుండా మీరు ఇంకా అర్థం చేసుకుంటారు.
సురేందర్ రెడ్డి గారికి, మిగతా అధ్యాపకులందరికీ గుడ్ మార్నింగ్. నేను ఒకటే నా పర్సనల్ విషయం చెప్తా. సార్ అన్నట్టుగా నిజానికి చాలాసార్లు సార్ వచ్చినప్పుడు నేను ఈ యూనియన్లో వ్యక్తి కాకపోయినా నేను అందరితో పాటు కూర్చుంటా, అందరితో మాట మాట్లాడతా. సరే, ఈ కాలేజ్ మొత్తంలో నేను ఒక్కరిని, ప్రిన్సిపాల్ ఒక్కరే అంతే, మిగిలిన వాళ్ళందరూ ఒకే ప్రిన్సిపాల్ లేకపోతే నేను సరే నేను ఒక్కరిని
ప్రిన్సిపాల్ కాదు, ప్రిన్సిపాల్ మీది కాదు, మీరు మళ్ళీ గుంజుకోకుండా మళ్ళీ.
ప్రిన్సిపాల్ మనకి సంబంధం లేదు.
అందరూ చెప్పిన అన్నీ ఒకే సేమ్ సమస్యలు. ఒకటి గెస్ట్ లెక్చరర్స్ని మీరు ఇప్పుడు గవర్నమెంట్ అలర్ట్ చేయడం చాలా లేట్గా ఇస్తున్నారు. అది ప్రాసెస్ మనకు ఆగస్టు 1 ఈ రోజు జాయిన్ అయినరు. ఇప్పటికీ 2 నెలల వరకు పిల్లలు అయితే ఒకటి బీకామ్లో గ్రూప్లో రెగ్యులర్ ఉన్న నెల 2 నెలలు గెటాన్ చేసుకునే వాళ్ళు పిల్లలకు మేము.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు జగిత్యాల జిల్లా స్థాయి అధ్యాపక సంఘం మీటింగ్కి వచ్చినటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు డాక్టర్ కడారు సురేందర్ రెడ్డి గారు, కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు, జిల్లా అధ్యక్షులు ఆడెప్ శ్రీనివాస్ గారు మరియు కరుణాకర్ గారు, మిగతా అధ్యాపక మిత్రులందరికీ నమస్కారం. ముందుగా జగిత్యాల జిల్లా స్థాయి లోపల అడ్మిషన్లలో మొదటి స్థానంలో నిలిచినందుకు జగిత్యాల ఉమెన్స్ కళాశాల అధ్యాపక మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అలాగే ఈరోజు మహాకవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి సాహిత్య పురస్కారం పొందినటువంటి మిత్రులు డాక్టర్ టి ప్రమోద్ కుమార్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిజంగా ఈరోజు మనం ఒక డిగ్రీ కళాశాలలో, ప్రభుత్వ డిగ్రీ కళాశాల లెక్చరర్ అని చెప్పుకోవడానికి గర్వపడే రోజులో, గర్వపడే స్థితిలో మనం ఉన్నామంటే దానికి కారణం మన యూనియన్ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నా సురేందర్ రెడ్డి గారు.
Congratulation sir.
ఇలా తెలంగాణ లోపల కనుక చూస్తే మిత్రులారా, ఉన్న 120 కాలేజీల్లో 32 కాలేజీలు అటానమస్ కాలేజెస్ ఉన్నాయి. ఉదాహరణకి మన పక్క జిల్లాలనే కరీంనగర్ జిల్లాలో కనుక చూసినట్టయితే ఎస్ఆర్ఆర్ కాలేజీలో 1620 అడ్మిషన్స్ ఉంటే 1620, ఉమెన్స్ కాలేజీలో 1040 అడ్మిషన్లు ఉంటే 1000కి 1000, గిరిరాజ్ కాలేజీలో 1800 ఉంటే 1800. ఒక్కొక్క సీటుకు కనీసం ఒక 5 నుంచి 10 మంది పోటీ పడే స్థాయి లోపల ఇవాళ మన అన్నా సురేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మన అందరం చేసిన కృషి, వారి యొక్క ప్రోద్బలంతో ఇది సాధ్యపడడం జరిగింది. దానికి మనం చాలా గర్వపడాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏ సర్వీస్ అసోసియేషన్ తీసుకున్నప్పటికీ కూడా ఆ సభ్యుల యొక్క హక్కులు మనకి ఏం కావాలి అది ఒకటే యాంగిల్ ఉంటుంది. కానీ ఇవాళ టీజీసీజీటీఏని కనుక మనం క్లాసిఫై చేసుకుంటే ప్రాథమిక సభ్యుల యొక్క వెల్ఫేర్తో పాటు మనం పనిచేస్తున్నటువంటి వ్యవస్థ యొక్క బలోపేతం మీద మనం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి నాయకుడు మన సురేందర్ రెడ్డి గారు. ఎప్పుడూ అడ్మిషన్స్ స్టార్ట్ కాకముందే మనం రాష్ట్ర వ్యాప్తంగా అడ్మిషన్ పోస్టర్స్ రిలీజ్ చేయడము, ప్రతి లెక్చరర్ని వారు ఫోన్లో కాంటాక్ట్ చేసి ఎట్లనన్నా చేసి మన కాలేజీలలో ఒక ప్రైవేట్ కాలేజ్ కాదు, నిజంగా ప్రైవేట్ కాలేజీకి 10 రెట్లు మనం ఒక్కొక్క అడ్మిషన్ కొరకు కృషి చేసి ఇవాళ మన కళాశాలల్ని మనం ఉన్నత స్థాయిలో కూడా నిలుపుకోవడం జరిగింది. మన ఉమెన్స్ కాలేజ్నే కనుక తీసుకుంటే ఇంత గొప్ప కాలేజ్, ఇన్ని ఫెసిలిటీస్, ఎస్కేఎన్ఆర్ కాలేజ్ కావచ్చు, ఉమెన్స్ కాలేజ్ కావచ్చు, ఏ కళాశాలలో కూడా లేదు సౌకర్యాలు కనుక చూస్తే. డిగ్రీ కాలేజీలో ఉదాహరణకి ఇక్కడనే కనుక చూసినట్టయితే టచ్ బోర్డులు దాదాపు 20 స్మార్ట్ బోర్డులు, స్మార్ట్ అండ్ టచ్ 22 స్మార్ట్ బోర్డులు, టచ్ బోర్డులు
22.
ప్రతి క్లాస్ రూమ్
మన ప్రతి క్లాస్ రూమ్లో ఇవాళ ఉన్నటువంటి కాలేజ్ ఏదన్నా ఉందా?
డిజిటలైజేషన్.
దాదాపు పిల్లలు ఒక 100 మంది పిల్లలు కూర్చునేటువంటి సౌకర్యం పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, డిగ్రీ కాలేజీలో అడ్మిషన్ అంటే అది ప్రభుత్వ డిగ్రీ కళాశాలనే. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇంకా 2వ తారీఖు వరకు 4th phase ఉన్నది కాబట్టి అడ్మిషన్ ఇప్పటి వరకు పొందని విద్యార్థులు కావచ్చు, గత ఫేజులలో పొందిన విద్యార్థులు కావచ్చు, ఎస్కేఎన్ఆర్ మరియు ఉమెన్స్ కాలేజీలో ఉన్నటువంటి ఈ సౌకర్యాల దృష్ట్యా, ఇక్కడ ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల అవైలబిలిటీ దృష్ట్యా అందరూ కూడా ఈ కళాశాలల్ని ఎంచుకొని ప్రభుత్వ కల్పిస్తున్నటువంటి సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన సురేందర్ రెడ్డి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. నిజంగా మన సమస్యల గురించి మనకు చాలా వరకు తెలియదండి. అది ఎవరికి తెలుసు అంటే దాదాపు మనకున్న ప్రతి సభ్యునికి ఏ సమస్య ఉంది అనేది సార్కి తెలుసు. ఈరోజు వారికి అవసరం లేదు, వారికి పిహెచ్డి ఉంది, మనకు చాలా మందికి పిహెచ్డి ఉంది. ఇలా పిహెచ్డి లేకున్నా 2000 కొనసాగిస్తున్నాము. అదే విధంగా మద్దతు భవిష్యత్తులో కూడా కొనసాగించి ఎటువంటి సమస్యలు లేని మన యొక్క క్యాడర్ని మరియు రాబోయే రోజుల లోపల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను ఇంకా బలోపేతం చేసుకోవాలని మీ అందరినీ మరియు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు thank you very much.
ఈ విషయాలు చెబుతూ రావడం.
గతంతో పోల్చినట్లయితే గెస్ట్ ఫ్యాకల్టీ సంఖ్యను కుదించినట్టుగా అనిపిస్తుంది మా కాలేజ్ ఇష్యూ కనుక చూసినట్లయితే. ఇప్పుడు మా దగ్గర 3 పీజీ కోర్సెస్ ఉన్నాయి, యూజీ కోర్సెస్ ఉన్నాయి. సో 2021-22 వరకు పీజీ కోర్సెస్ ఉన్న వాళ్ళకి guest faculty college PG fund నుంచి చెల్లించే విధంగా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వచ్చింది. మీ యొక్క కృషి వల్ల అది కమిషనరేట్ నుంచి వెళ్ళి గెస్ట్ ఫ్యాకల్టీ ఇవ్వడం వల్ల ఇటు కాలేజీకి, పిల్లలకి, ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న లెక్చరర్లకి మేలు చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మా కాలేజీలో ఇప్పుడు కామర్స్ 90 అయింది, అది 120 అవుతుంది. అంటే సంఖ్యకి అడ్మిషన్లు పెంచుకున్న దానికి అనుగుణంగా గెస్ట్ ఫ్యాకల్టీని కూడా సమకూర్చగలిగితే సో అది మిగతా వాళ్ళు కూడా అట్లా పాజిటివ్గా వస్తుంది. తర్వాత పీజీ కోర్సులు ఉన్న కాడ ఇప్పుడు నిన్న శ్రీనివాస్ సార్ ఒక మాటలో ఇద్దరు రెగ్యులర్ లెక్చరర్స్, ముగ్గురు గెస్ట్ ఫ్యాకల్టీ ఉండేది. తర్వాత సంవత్సరానికి వచ్చే వరకు నలుగురికి వచ్చింది, తర్వాత సంవత్సరానికి వచ్చే వరకు ముగ్గురికి వచ్చింది. ప్రస్తుతం కేవలం ఇద్దరు మాత్రమే.
గత 7-8 సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతం కోసం తెలంగాణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల అధ్యాపకుల సంఘం విరివిగా కృషి చేస్తూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లను పెంచుకోవాలనే కోసం మన కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితారాణి గారి చేత విడుదల చేశాం. అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలల్లో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి చేస్తూ వచ్చారు. వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం. ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు 1,40,000 జరిగితే దాంట్లో 45,000కు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మేము గర్వించదగ్గ విషయం. More than 30% of the admissions వల్ల డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరాయి. ఇంకా రాబోయే రోజులలో ఇప్పుడు స్పెషల్ ఫీజు ఉంది. ఈ స్పెషల్ ఫీజులో కూడా 45,000 నుంచి 50,000 అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో సుమారుగా ఒక 15 నుంచి 20,000 అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో వస్తాయి. అంటే సుమారుగా ఒక 60,000 అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల మెరుగైందని చెప్పేసి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ మన జగిత్యాల విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల, అలాగే కోరుట్ల డిగ్రీ కళాశాల, ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల, పెరుగుదల అనేది జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అభినందించడానికే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు. చాలా కోర్సులలో, ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి, లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి, అలాగే ఈ ఎన్బిసి అంటే ఫిజికల్ సైన్స్ కోర్సులో కానివ్వండి, అసలు విద్యార్థులకు సీటు దొరకనటువంటి పరిస్థితి వాళ్ళ గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది. దీన్ని మేము సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీల మోజులో పిల్లలంతా కూడా ప్రైవేట్ కాలేజీల వైపు పరుగుతీస్తున్నటువంటి సమయంలో మేము మా అసోసియేషను, మా అధ్యాపక మిత్రులంతా కలిసి 7-8 సంవత్సరాలుగా చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాలలేమో అడ్మిషన్లు పెరుగుతూ ఉన్నాయి, ప్రైవేటు కళాశాలలేమో మూసివేత దిశగా పరుగుతీస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరము దాదాపు 63 కాలేజీలు ప్రైవేటు కాలేజీలు మూతపడ్డాయి. అంటే దీని అంతటికీ కూడా మా అధ్యాపక బృందాన్ని, అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తూ ఉంటుంది. దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తూ ఉంది. గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి, యోగితారాణి గారు కానివ్వండి, వీళ్ళందరి యొక్క సపోర్ట్తోనే మా అధ్యాపక బృందం కృషి చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలను మరింత ఉన్నత స్థితికి చేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.